అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి సంబంధించిన వీడియో అనేది వైరల్గా మారింది. ఇక ఈ వీడియోలో మోడీతో పాటు ఆయన SPG కమాండోలు కూడా ధోతిలో ఆలయంలోకి వచ్చినట్టుగా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో వెనుక ఉన్న అసలు నిజం ఏంటో ఇప్పటివరకు ఎవరికి తెలియదు. కాబట్టి ఈ వీడియో గురించి నిపుణులు ఏం చెప్తున్నారో వివరంగా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసే ముందు ఒకసారి ఆ శ్రీరామచంద్రుని మనసారా తలుచుకొని ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అయోధ్యలో ఈరోజు శ్రీరామచంద్రుడు రామ్లల్లా రూపంలో కొలువు తీరబోతున్నాడు. కోట్లాది మంది దశాబ్దాల కల ఈ రోజుతో సాకారం అవ్వబోతుంది. దేశం మొత్తం కూడా రామనామ జపంతోనే పులకరిస్తుంది. జగమంతా కూడా రామోత్సవమే జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. జాతీయ అంతర్జాతీయ ప్రముఖులు కూడా అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ ఉత్సవానికి తరలి వస్తున్నారు. అయితే రామాలయం వెనుక ప్రధాని మోడీ ముప్పై రెండేళ్ల నాటి శపథం కూడా ఉందని మీకు తెలుసా? అయోధ్యలో రామాలయం నిర్మించి తిరిగి అయోధ్యకు వస్తానని మోడీ ప్రతిజ్ఞ చేశారు. ఈరోజు అదే మోడీ రామాలయం ప్రారంభించబోతున్నాడు. అవును ఫ్రెండ్స్, మీరు వింటున్నది నిజమే. అయోధ్య రామాలయం కోట్లాది మంది ఆకాంక్ష, సుదీర్ఘ పోరాటం, న్యాయ వివాదాల తర్వాత ఈరోజు అయోధ్యలో రామాలయ ప్రారంభమవుతుంది. సుప్రీం న్యాయ పరిష్కారంతో అయోధ్యలో రామమందిరం ఈరోజు ఆరంభం కానుంది. కావని ఈ మందిరం వెనుక ఆసక్తమైన విషయాలు దాగున్నాయని మీకు తెలుసా? ప్రధాని మోడీ అయోధ్య రామాలయం నిర్మాణం ఒక లక్ష్యంగా నిర్మించుకున్నారు. ముప్పై రెండేళ్ల ప్రధాని మోడీ ఒక శబ్దం చేశాడు. అయోధ్యలో రామాలయం నిర్మించిన తర్వాతనే నేను అయోధ్యకు వస్తానని ప్రతిజ్ఞ పూనాడు. ఇప్పుడు అదే నిజమైంది. ఈరోజు కోట్లాది మంది సాక్షిగా ప్రధాని మోడీ అయోధ్యలో రామ మందిరం ఆవిష్కరించబోతున్నాడు. ఇక ఆ రోజు మోదీ ఏమని ప్రతిజ్ఞ చేశాడు అంటే, రామజన్మభూమిలో మోదీ పర్యటన చేస్తున్న పరిస్థితిలో అప్పుడు చేసిన ప్రతిజ్ఞ నాటి ఇప్పుడు వైరల్గా మారాయి. ముప్పై రెండేళ్ల క్రితం మోదీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు యాత్ర యాత్ర నిర్వహించాడు. రామ మందిరం గురించి సందేశాన్ని దేశం మొత్తం ఆ యాత్ర నిర్వహించారు. ఆ సమయంలోనే అయోధ్యకు చేరుకున్నారు. రామ జన్మభూమి ప్రాంతంలోనే పర్యటనకు ప్రయత్నించారు. అక్కడ ఉన్న పరిస్థితుల పైన స్పందించారు. జై శ్రీరామ్ నినాదాల మధ్య నరేంద్ర మోడీ ఒక ప్రతిజ్ఞ చేశారు. అయోధ్యలో రామ మందిరం కట్టినప్పుడే తిరిగి మళ్ళీ ఇక్కడికి వస్తానని అన్నాడు. అయితే ఈరోజు అదే నిజమైంది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అయోధ్యలో రామాలయం కోసం ప్రధాని హోదాలో మోదీని రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున భూమి పూజ కూడా చేశారు. ఇప్పుడు తిరిగి బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగేటప్పుడు మోదీ ప్రభుత్వంలోనే జరగబోతుంది. శతాబ్దాల కలగా ఉన్న అయోధ్యలో శ్రీరాముడి భవ్యమైన మందిరం కూడా ఇప్పుడు ప్రారంభోత్సవానికి సర్వం సిద్ధమైనది. రామ మందిర ప్రారంభోత్సవానికి ప్రముఖులందరూ కూడా అయోధ్యకు చేరుకున్నారు.
ఇప్పుడు అందరి చూపు కూడా అయోధ్య వైపే అన్నట్టుగా మారింది. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేళ ప్రధాని మోడీ పదకొండు రోజుల దీక్ష కూడా నిర్వహించడం మీకు అందరికీ తెలిసిందే కదా. అయితే ఈ సమయంలో మోడీ దేశవ్యాప్తంగా ప్రముఖ ఆలయాలలో కూడా సందర్శించాడు. అయితే ఆ సమయంలోనే మోడీకి సంబంధించిన ఒక వీడియో అనేది ప్రస్తుతం వైరల్గా మారింది. అయితే ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో వైరల్గా మారిన ప్రధాని మోడీకి సంబంధించిన వీడియో గురించి ఇప్పుడు ఎక్స్పర్ట్స్ చెప్పిన విధా వివరాల ప్రకారం ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ఇద్దరు యువ కమాండోలు ఖచ్చితంగా ఎస్పీజీ కమాండోలని చెప్తున్నారు. ఎందుకంటే ప్రధానికి అంత దగ్గరగా వచ్చేవారు కేవలం ఎస్పీజీ కమాండోలు మాత్రమే. ఇంతకు ముందు మీరు ఎస్పీజీ కమాండోలను బ్లాక్ సూట్స్లో ఈ విధంగా చూసుంటారు కదా, కానీ ఈ వీడియోలో దోతీలు ధరించిన ఎస్పీజీ కమాండోలను కూడా చూడవచ్చు. నిజానికి ప్రధాని నరేంద్ర మోడీ రెండు రోజుల పర్యటన కోసం కేరళకి వెళ్ళాడు. అయితే తన ప్రయాణంలో రెండవ రోజున ఆయన ఒక పూజ కోసం త్రిశూర్లో ఉన్న గురువాయూర్ ఆలయానికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ ఆలయంలో శ్రీకృష్ణుడిని పూజిస్తారు. అంటే ఆలయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక చిన్న పిల్లవాడి విగ్రహ రూపంలో కూర్చొని దర్శనమిస్తుంటాడు. అయితే ఆలయంలోకి వెళ్ళడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నిబంధనల కారణంగానే ప్రధాని నరేంద్ర మోడీ గారితో పాటు ఆయన ఎస్పీజీ కమాండోలు కూడా ధోతిని ధరించి ఆయనను అనుసరించారు. ప్రధానికి ఇంత దగ్గరగా సాధారణ వ్యక్తులు వెళ్ళడం అసాధ్యం కాబట్టి అది కూడా ప్రధాని ముందు ఒక యువకుడు ఈ విధంగా ధోతిలో నడుస్తూ వెళ్తున్నాడు. అంటే ప్రధాని వెనుక కూడా ఇద్దరు వ్యక్తులు ధోతిలో నడుస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వీరందరూ కూడా ప్రధానిని కాపాడే ఎస్పీజీ కమాండోలని నిపుణులు చెప్తున్నారు. నిజానికి ప్రధాని నరేంద్ర మోడీని రక్షించాల్సిన బాధ్యత ఎస్పీజీదే, అంటే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్దే. ఈ సైనికులు ఆధునిక ఆయుధాలను ఉపయోగించడంతో పాటు ప్రధానిని ఒక నీడలాగా అనుసరిస్తూ ఉంటారు. అయితే ఎక్స్పర్ట్స్ అభిప్రాయం ప్రకారం ఎస్పీజీ కమాండోలు ప్రధానికి నాలుగు స్థాయిల్లో రక్షణ కల్పిస్తూ ఉంటారు. ఇక వాటిల్లో full automatic gun F N F two thousand ఎస్పీజీకి చెందిన ఇరవై నాలుగు కమాండోలు ఎప్పుడు కూడా ప్రధాని వెంటే ఉంటారు. ఇక వారి వద్ద లాక్ సెవెంటీన్ అనే ఒక పిస్తల్ కూడా ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, అయోధ్యకు ప్రస్తుతం వివిధ రాష్ట్రాల నుండి విలువైన వస్తువులు చేరుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా గుజరాత్, ఒడిశా, జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ దీపాలు, ధూపం, అగరబత్తీలు అయోధ్య నగరానికి చేరుకున్నాయి. ఈరోజు మధ్యాహ్నం అంటే జనవరి ఇరవై రెండు అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం యావత్ దేశం కూడా ఆసక్తిగా చూస్తుంది. మీరు కూడా ఒక్కసారి ఆ శ్రీరామచంద్రుని మనసారా తలుచుకుని ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి.
అయోధ్యలోని శ్రీరాముని అద్భుతమైన ఆలయం చూడడానికి భారతదేశం మొత్తం కూడా శ్రీరామ నామజపమే వినిపిస్తుంది. భారతదేశంలోని ప్రతి గ్రామం, నగరంలో కూడా శ్రీరాముడి ఉత్సవం కోసమే ఎదురు చూస్తూ ఉన్నది. కానీ ఫ్రెండ్స్, కేవలం భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచంలో భారతీయులున్న ప్రతి చోట కూడా ఈ శ్రీరాముడి వేడుకల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టుగా అర్థమవుతుంది. అయితే ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఇప్పుడు ప్రపంచంలోని కొన్ని ముస్లిం దేశాలు కూడా రామనామ జపమే వినిపిస్తున్నదని. మరి భారతదేశంలో మాత్రమే కాకుండా ఏ ముస్లిం దేశంలో కూడా ఇప్పుడు అయోధ్య రాముని వేడుక కోసం ఎదురు చూస్తున్నారు. కొన్ని ముస్లిం దేశాలు కూడా రామనామ జపమే వినిపిస్తూ ఉందని. మరి భారతదేశంలో మాత్రమే కాకుండా ఏ ముస్లిం దేశంలో ఇప్పుడు అయోధ్య రాముని వేడుక కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్న కార్యక్రమం స్టార్ట్ అయింది. కాబట్టి ఈ ఉత్సాహం అనేది మన భారతదేశంలో కనిపించటం లేదు, విదేశాల్లో కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా అయోధ్యలో నిర్మితమవుతున్న ఈ అద్భుతమైన రామ మందిరానికి సంబంధించిన ప్రపంచంలోని కొన్ని ముస్లిం దేశాలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాయని మీకు తెలుసా? రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున శ్రీరాముని విగ్రహం యొక్క ప్రాణప్రతిష్ఠ అనేది జరుగుతుంది. కాబట్టి ఎన్నో దశాబ్దాల నుంచి సంఘర్షణ తర్వాత ఈ అద్భుతమైన శుభఘట్టం అనేది వచ్చింది. అయితే ఇటువంటి సమయంలో భారతదేశం చుట్టూ ఉన్న పరిసర దేశాలు మాత్రమే కాదు, విదేశాల నుండి కూడా అభినందనలు తెలియచేయడం అనేది ప్రారంభమయ్యాయి. అంతేకాదు, ఇప్పుడు విదేశాల్లో కూడా అయోధ్యలోని రామ మందిర ప్రారంభోత్సవం వేడుకలనేటివి వినూత్నంగా జరుగుతున్నాయి. ఇక అమెరికాలో అయితే అమెరికన్ హిందూ విశ్వ హిందూ పరిషత్ ప్రాణప్రతిష్ఠ వేడుక రోజును ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్న వార్త అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. అవును ఫ్రెండ్స్, ప్రాణప్రతిష్ఠ వేడుకను అమెరికాలోని వాషింగ్టన్లోని మేరీల్యాండ్లో ఉన్న శ్రీ భక్త ఆంజనేయ రామ మందిరంలో డిసెంబర్ పదహారుని కొంతమంది భక్తులు కార్లలో ర్యాలీ అనేది చేయడం జరిగింది. ఎకనామిక్ టైమ్స్ ఆఫ్ ఇండియా నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఈ ర్యాలీ అయోధ్య అనే పేరు ఉన్న వీధిలో జరిగింది. వివిధ వయసులో ఉన్న వ్యక్తులందరూ కూడా శ్రీరామ జెండాను తమ చేతిలో పట్టుకొని ఆ శ్రీరాముడి చంద్రుని నామజపమే పఠిస్తూ బైకుల మీద ఈ ర్యాలీని పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో సనాతన ధర్మాన్ని నమ్ముతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుందనే వార్త మీకు కూడా తెలిసే ఉంటుంది. భగవంతుడైన శ్రీరామచంద్రుడి ప్రభావం ఇప్పుడు దేశ విదేశాల్లో కూడా కనిపిస్తూ ఉంది. ఈ కారణంగానే ఇప్పుడు రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని జాతీయ కార్యక్రమంలాగా కాకుండా ఒక ప్రపంచ కార్యక్రమంలాగా అందరూ భావిస్తున్నారు. బహుశా దీని కారణంగానే రామరథ యాత్ర మరియు ఉత్సాహ వేడుక గురించి ర్యాలీలు జరుగుతున్నాయి. ఇక ఈ విషయం గురించి మరింతగా మాట్లాడే ముందు మన భారతదేశానికి సమీపంలో ఉన్న హిందూ దేశమైన నేపాల్లో కూడా అయోధ్యలో నిర్మించబడుతున్న రామ మందిర ఉద్ఘాటనకు అత్యంత ఆనందంగా ఉన్నట్లుగా కనిపిస్తుంది.
ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది, మన పురాతన గ్రంథాల ప్రకారం సీతమ్మ తల్లి పుట్టిల్లు నేపాల్గా చెప్తూ ఉంటారు. అంటే ఆమె నేపాల్ యొక్క కుమార్తె. దీని ప్రకారం నేపాల్కి శ్రీరామచంద్రుడు అల్లుడు అవుతాడు. అందుకే అయోధ్యకు నేపాల్ నుంచి శ్రీరాముడికి బహుమతులుగా ఎన్నో కొత్త బట్టలు, ఆభరణాలతో పాటు వివిధ రకాల కానుకలు కూడా అందాయి. వీటితో పాటు అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించనున్న రెండు పెద్ద శాలిగ్రామ్ రాళ్లను కూడా నేపాల్ నుంచి అయోధ్యకు పంపారని మీకు తెలుసు కదా. అయితే కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీరామ భక్తులందరూ కూడా ఈ ప్రాణప్రతిష్ఠ వేడుకను ఒక అద్భుతమైన రీతిలో జరుపుకోవడానికి పూర్తి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు అదే సమయంలో అదే సమయంలో ఉన్న జనవరిలో ఇరవై రెండున జరిగే ప్రాణప్రతిష్ఠ వేడుకలు అమెరికా రాష్ట్రం యొక్క సంయుక్త రాష్ట్రాలలో యునైటెడ్ స్టేట్స్లోని టైమ్స్ స్క్వేర్లో ప్రత్యక్షంగా ప్రసారం చేయబడుతుంది, మీకు తెలుసా? అంతేకాదు, ఈ వేడుకను ఉత్తర అమెరికా మరియు కెనడాలోని ఎన్నో దేవాలయాల్లో కూడా పూర్తి ఉత్సాహంతో పూర్తి ఘనంగా కూడా జరుపుకుంటున్నారు. అదే సమయంలో ఆ రోజు మందిరాల్లో పూజలు కూడా నిర్వహించబడుతున్నాయి. ఇక అమెరికాలో తరపు కాలిఫోర్నియా, వాషింగ్టన్ పలు నగరాలలో కూడా పెద్ద పెద్ద రామర్యాలీలు నిర్వహించబోతున్నట్టుగా వార్తలు తెలుస్తున్నాయి. ఇక ఇప్పుడు మనం ప్యారిస్లో జరుగుతున్న రామరథయాత్ర గురించి తెలుసుకుందాం. ప్యారిస్లో నివసిస్తున్న అవినాష్ మిశ్రా అనే ఒక వ్యక్తి తన ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా ఈ రామరథయాత్ర గురించి సమాచారం అనేది ఇచ్చాడు. ఈత ఇక ఆయన ఏమన్నాడంటే, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఒకటిన ప్యారిస్లో నివసిస్తున్న భారతీయులందరూ కూడా రామరథయాత్రను ప్రారంభిస్తున్నామని చెప్పారు. అంతేకాదు, అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా యూరప్లోని ఈఫిల్ టవర్ పైన పెద్ద ఎత్తున ఉత్సవాన్ని కూడా నిర్వహించబోతున్నారు. మీడియా నివేదికల ప్రకారం ప్రాణప్రతిష్ఠ ఉత్సవం యాభై దేశాల్లో వివిధ రకాల పద్ధతిలో జరుపుకుంటడం జరుపుకోబోతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ అమెరికాలోని రామలల్ల యొక్క ప్రాణప్రతిష్ఠ వేడుక లైవ్ బ్రాడ్కాస్టింగ్ జరగటం లేదు. ఈ ప్రత్యక్ష ప్రసారం జరుగుతున్న ఎన్నో దేశాలు ఉన్నాయి. అమెరికాతో పాటు యునైటెడ్ కింగ్డమ్, ఆస్ట్రేలియా, కెనడా, అలాగే మారిషస్ దేశాలలోని మూడు వందల ప్రాంతాల కూడా రామ మందిర ఉద్ఘాటన వేడుకలు లైవ్ బ్రాడ్కాస్టింగ్ అనేది జరగబోతుంది. ఈ ప్రత్యక్ష ప్రసారంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం యొక్క హోమం, పూజ, ఆలయ గర్భగృహంలో జరగబోయే ప్రాణప్రతిష్ఠ వేడుకలు కూడా ప్రత్యక్షంగా ప్రసారం చేయబోతున్నాయి. ఎందుకంటే అయోధ్యలోని ఫ్రెండ్స్ రామ మందిర వేడుకలు నిజంగానే చారిత్రాత్మకంగా ఉండవచ్చు. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాలు పైగా చేసిన పోరాటం తర్వాత ఇప్పుడు సనాతనీయుల కళ అనేది ప్రాసాకారం అవుతుంది. ఫ్రెండ్స్, మారిషస్ ఏ దేశంలో అయితే యాభై రెండు శాతం హిందువులు నివసిస్తున్నారో మరి అటువంటి మారిషస్లోనే అక్కడి ప్రభుత్వం ప్రాణప్రతిష్ఠ రోజున ప్రత్యేకంగా సెలవు ఇవ్వడం జరిగిందని మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, మారిషస్ ప్రభుత్వం హిందూ ఉద్యోగులకు రెండు గంటల పాటు శ్రీరాముడి పూజించుకోవడానికి అలాగే గుడికి వెళ్ళడానికి కొద్ది సమయం సెలవు కూడా ఇచ్చింది. ఇక మారిషస్ మాత్రమే కాదు, జర్మనీకి సంబంధించిన ఒక యువ సింగర్ కసాండ్రా పాడిన రామయాంగి పాట కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పుడు అంతేకాదు, ఈ వీడియోను ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆయన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో కూడా పంచుకున్నారు. అంతేకాదు ఫ్రెండ్స్, కసన్ రావు ఒక డిజబుల్ పర్సన్, అంటే ఆమె పార్షియల్ బ్లైండ్నెస్తో బాధపడుతుంది. అయినా ఆమె పాడిన పాట ఎంతో అద్భుతంగా ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దక్షిణ పూర్వ ఏషియాలో ఉన్న ఒక దేశం గురించి కూడా తెలుసుకుందాం. అది ఇండోనేషియా. ఎందుకంటే ఇండోనేషియా దేశంలోనే ఉన్న ఎనభై ఏడు శాతం పాపులేషన్ కేవలం ముస్లిమ్స్ మాత్రమే, మీకు తెలుసు కదా. కేవలం అక్కడ ఒకటి పాయింట్ ఏడు శాతం మంది హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్నారు. అయినా కూడా ఇండోనేషియా దేశంలో కూడా ఎంతో అద్భుతమైన ఉత్సాహంతో అక్కడ శ్రీరామచంద్రుని పూజలు అనేటివి జరుగుతున్నాయి. ఇండోనేషియాలోనే బాలి ప్రాంతంలో రామాయణానికి సంబంధించిన పెద్ద పెద్ద విగ్రహాలను మనం చూడవచ్చు. అంటే గరుడ, జటాయువు, శ్రీరామచంద్రుని అతిపెద్ద విగ్రహం, మహాబలవంతుడైన హనుమంతుడి విగ్రహం, అదేవిధంగా శ్రీరామచంద్రుడికి సహాయం చేయడానికి వానర సైన్యం పెద్ద పెద్ద రాళ్లతో రామసేతు నిర్మిస్తున్న దృశ్యం, ఇవన్నీ కూడా ఎన్నో రకాల కట్టడాలను కూడా మనం చూడవచ్చు. ఇండోనేషియాలో రామాయణం అనేది కాకావిన్ రామాయణంతో ఈ రామాయణాన్ని పాత జవనీస్ రామాయణంలో గావించినైంది. ఇండోనేషియాలో బాలులు పది మీటర్ల ఎత్తైన శ్రీరామచంద్రుడి విగ్రహం ఉందని దీనినే తితిబండ ప్రతిమ అని పిలుస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ప్రాణప్రతిష్ఠ సమారోహం సందర్భంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తన అధికారులకు పద్దెనిమిది వివిధ రూపాలలో రామ్లీలా కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. ఈ రామ ఉత్సవంలో స్థానిక కళాకారులతో పాటు అంతర్జాతీయ కళాకారులను కూడా రామ్లీల ప్రదర్శనకు ఆహ్వానించడం జరిగింది. ఇక వారిలో Nepal, Cambodia, Singapore, Sri Lanka, Thailand మరియు ఇండోనేషియా దేశాల నుంచి రామ్లీలా కళాకారులు పాల్గొన్నారు. ఇప్పుడు మనం ఈ ప్రాణప్రతిష్ఠ సమారోహం థాయిలాండ్లో ఏ విధంగా ఎంత ఉత్సాహంగా జరుపుకోనున్నారో తెలుసుకుందాం. ఎందుకంటే థాయిలాండ్లో ఎంతో ప్రసిద్ధ రామాయణం యొక్క థాయ్ వర్షన్ రామక్కి అని పేరుతో పిలుస్తారు. అంతేకాకు థాయిలాండ్లో భారతదేశంలోగానే దీపావళి పండుగను కూడా జరుపుకుంటారు. దీనినే లాయ్ ప్రతాంగ్ అని పిలుస్తారు. అంటే Thai festival of light. Thailand నుంచి కూడా ఇప్పుడు చాలామంది రామ మందిరాన్ని సందర్శించడానికి భారతదేశంలోని అయోధ్యకు వస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, చూసారు కదా సనాతన ధర్మం యొక్క ప్రభావం, అలాగే శ్రీరామచంద్రుని యొక్క మహిమ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా ఉందో మీరు కూడా ఈ వేడుక రోజు కోసం ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు కదా. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి.